ఇది కోనసీమ జిల్లాకు చెందిన రాజు అనే యువకుడి కథ.
ఇంకెన్నాళ్ళు ఇలా? అమ్మొక్కతే కష్టపడుతుంది. అమ్మా, విదేశాలకెళ్తే ఎక్కువ డబ్బు సంపాదించవచ్చమ్మా.
రాజూ, కానీ ఏజెంట్లతో జాగ్రత్త నాన్నా. నమ్మడానికి లేదు.
భయమెందుకమ్మా? ఏజెంట్ కిరణ్ గారు ఉన్నారు కదా!
Good news Raju, visa confirm అయింది. వీటిపై సంతకాలు చేస్తే జాబ్ కూడా కన్ఫర్మ్ అయినట్లే. విదేశాలకు వెళ్ళి నన్ను మర్చిపోవుగా.
అలా ఏజెంట్కు డబ్బు చెల్లించి విదేశాల్లో అడుగుపెట్టాడు రాజు. కానీ కొన్ని రోజులకి తాను ఒక నకిలీ ఏజెంట్ ద్వారా మోసపోయానని తెలుసుకున్నాడు.
ఏజెంట్ నా కాల్ ఎత్తలేదురా. నాకు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు.
కంగారు పడకు, మధు అన్న అడ్రస్ పెట్టాను, ఆయన సహాయం చేస్తాడు.
నీ గురించి అంతా తెలిసింది రాజు. నిన్ను తిరిగి మీ ఊరు పంపించే బాధ్యత నాది. వెళ్ళగానే కేసీఎంని సంప్రదించు.
విదేశాలకు ప్రయాణించే ముందు కేసీఎం వద్ద ఏజెంట్ ధృవీకరణ తనిఖీ చేయించుకోండి.
అలా కేసీఎం వద్ద అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న రాజు కొంతకాలానికి నిర్ధారించిన ఏజెంట్ ద్వారా విదేశాల్లో ఉద్యోగం సంపాదించాడు. ఇలానే విదేశాల్లో ఉద్యోగరీత్యా ప్రయాణానికి సిద్ధమైన ప్రతి ఒక్కరికి అండగా ఉంటుంది కేసీఎం. వివరాల కోసం ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు సున్నా నాలుగు ఎనిమిది ఎనిమిదిను సంప్రదించండి. సహాయం కోసం దయచేసి కేసీఎం ఆఫీస్ను సందర్శించండి.